యునెస్కో 1952న ఈ బంగ్లాదేశ్ దేశంలోని బెంగాలీ భాష మాట్లాడే ప్రజలందరూ నిరసన తెలియజేసి, మరి తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ ఈ ప్రజలు మరి ఉర్దూ భాష మాట్లాడే వారు కాకుండా కేవలం బెంగాలీ భాష మాట్లాడే వాళ్ళని ఒక ప్రత్యేక భాషగా గుర్తించి ఆ బెంగాలీ భాషను ఒక ప్రభుత్వంలో అధికారంలోకి రావాలని నిరసన తెలియజేసిన సందర్భంలో ఈ నిరసనకారులపై పోలీసులు కాల్పులు జరపడం, అందులో నలుగురు ప్రాణాలను అర్పించడం, అటువంటి అమరవీరులను స్మరించుకునే రోజు ఈరోజు. ఫిబ్రవరి 21వ తారీఖున 1952న ఈ బంగ్లాదేశ్లో జరిగినటువంటి పోలీసుల కాల్పుల్లో మరి భాష కోసం నిరసన తెలియజేసిన వ్యక్తులను స్మరించుకోవడం కోసం, అటువంటి వారిని స్మరించుకోవడం కోసం ఈ రోజున మనం ప్రపంచ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచంలో దాదాపుగా చాలా భాషలు ఉంటుంటాయి, కానీ తెలుగు భాషకు మాత్రం ఒక ప్రత్యేకమైన విశిష్టత, ప్రత్యేకమైన శైలిని కలిగి ఉన్నది. మనకు నన్నయ్య, తిక్కన, ఎర్రన లాంటి మహనీయులు పుట్టిన దేశం ఈ భారతదేశం. వారు సంస్కృతంలో రచించిన అనేక గ్రంథాలను తర్జుమా చేశారు మహనీయులు, కవులు. తర్వాత కాలంలో విజయనగర సామ్రాజ్యంలో స్వయంగా రాజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కవిగా ప్రఖ్యాతిగాంచిన శ్రీకృష్ణదేవరాయలు గారు అముక్తమాల్యద, జాంబవతి పరిణయం లాంటి గ్రంథాలను కూడా తెలుగు భాషలో రచించడం జరిగింది. అందులోనే శ్రీకృష్ణదేవరాయలు గారు తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని వివరించడం జరిగింది. తెలుగు దేలయంబు దేశంబు తెలుగును, తెలుగు వల్లభుండు తెలుగు గొండ, ఎల్ల నొప్పల ఎరుగు ఎరగవే బాసడి, దేశ భాషలందు తెలుగు లెస్స లాంటి గొప్ప పద్యాన్ని రచించడం జరిగింది శ్రీకృష్ణదేవరాయలు గారు. దేశంలో ఉన్నటువంటి భాషల్లో తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలుగు భాషలోనే వివరించడం జరిగింది శ్రీకృష్ణదేవరాయలు గారు. పాలమీగడ కన్నను పంచదార, పలుకు కన్నను పచ్చని పనస తోనల, కన్న బిడ్డ కన్న మరువనిదే కన్నను మన దేశ తెలుగు భాష మిన్నగాదే అని వర్ణించడం జరిగింది. తర్వాత కాలంలో తెలుగు భాష గొప్పతనం గురించి అనేక మంది కవులు తెలుగు భాషలో రచించడం జరిగింది. 1922 ఈ తెలంగాణ గడ్డ మీద ఆంధ్ర జనసంఘం సమావేశాల్లో తెలుగులో మాట్లాడుతున్నటువంటి వక్తల మీద జరిగినటువంటి అవమానాన్ని భరించలేక అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకలించు ఆంధ్రుడా సావవెందుకురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకలించు ఆంధ్రుడా సావవెందుకురా. అంటే ఈ యొక్క తెలుగు భాష గొప్పతనాన్ని అన్ని భాషలు నేర్చుకున్న ఈ ప్రాంతం వాడిగా తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలుసుకోకపోవడం చాలా బాధాకరమని కాళోజీ గారు వివరించడం జరిగింది. ఆనాటి కాలంలో తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి అవహేళన చేసిన వారందరికీ మాడపాటి హనుమంతరావు గారు మరియు గోల్కొండ చరిత్ర, గోల్కొండ కవుల సంచిక లాంటి సంచికల్లో తెలుగు భాష యొక్క ప్రాధాన్యతను వివరించడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ తెలుగు భాషలో మాట్లాడే అదృష్టం మనకి రావడం మనకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మన భవిష్యత్ తరాలకు కూడా ఈ తెలుగు భాషను మరి కాపాడుకుంటూ తెలుగులోనే మాట్లాడుతూ తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను భవిష్యత్ తరాలకు తెలియజేస్తూ మనం కూడా పాటిస్తూ భవిష్యత్తులో కూడా తెలుగు భాషను కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ ఈ యొక్క కర్తవ్య ధర్మంతో మీరు తెలుగు మాట్లాడి తెలుగు భాషను కాపాడి భవిష్యత్ తరాలకు మీరు కూడా తెలుగును అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.